నమస్తే, చూస్తున్నారు కదా, ఇది ఫ్రీజ్ చేసిన ఎర్ర గోంగూర పేస్ట్ అనమాట. ఇది ఈసారి నేను ఇండియా నుండి వచ్చినప్పుడు గోంగూర పేస్ట్ తీసుకురాలేదు, ఇక్కడే అన్నీ దొరుకుతున్నాయి వీళ్ళకనేసి చెప్పింది మా అమ్మాయి, అందుకని నేను తీసుకురాలేదు. ఇలాగ ఫ్రీజ్ చేసుకున్న గోంగూరతోటి రొయ్యలు గోంగూర కానీ, పప్పు గోంగూర, చికెన్ గోంగూర, మటన్ గోంగూర నచ్చినట్టు చేసుకోవచ్చు. అలాగే ఇల్లు గోంగూర ఇండియన్ స్టోర్స్ నుండి తెచ్చినప్పుడల్లా నేను ఇలాగ క్లీన్ చేసేసుకొని స్టోర్ చేసేస్తున్నాను. కొంచెం జిప్లాక్లో వేసేసి పెట్టేస్తున్నాను. స్టీల్ బాక్స్లో వేస్తే మూతలు పగిలిపోతాయి అందుకని మన కన్వీనియంట్ బట్టి మనం స్టోర్ చేసుకొని ఫ్రీజర్లో పడేస్తే నచ్చినప్పుడు సంవత్సరం అంతా వాడుకోవచ్చు అనమాట. దానికి నేను గోంగూర అంతా ఇలాగా ఆకులు మొత్తం తీసేసాను అనమాట. ఆకులన్నీ తీసేసుకొని మనం శుభ్రంగాను ఉప్పు పసుపు వేసి కడిగేస్తే సరిపోతుంది. ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గోంగూర ఆకుల్లోని ఉప్పు వేసాను, పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే గోంగూర అంతా ములిగేటట్టుగా నీరు పోసుకుంటున్నాను. నీరు పోసి చేత్తోటి బాగా కలుపుతూ ఒక 2 సార్లు కడిగి నీరు వంచేయండి. ఇలా కడిగేసాక నీరు వంచేసి ఇలాగ బాగా కలుపుతూ నీరు వంచేసేయండి. ఇప్పుడు ఈ గోంగూరలోని మనం కాస్త పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు నా దగ్గర ఉన్నాయి వేసాను. ఒట్టి పచ్చిమిరపకాయలు ఉన్నాయి వేసుకోవచ్చు. ఒక 8-10 పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు వేసుకున్నాను. అలాగే కాస్త ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకోండి. వేసుకొని కాస్త నూనె వేసేసుకోండి. ఈ చింతపండు కూడా వేసేసుకుంటే మనం సడన్గా దేంట్లోకైనా ఒక చెంచా పేస్ట్ కలిపేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చింతపండు నానబెట్టి వేసుకోవాల్సిన పని ఉండదు. ఇప్పుడు ఇవన్నీ కాస్త నూనె కూడా వేసుకున్నాను కదా, ఇప్పుడు అంతా కలిపేసి మగ్గనివ్వండి. మూత పెట్టేస్తే గోంగూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి మెత్తగా అయిపోతుంది గోంగూర. ఎంతో టైం పట్టదు, 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని ఆ నీరంతా ఎగిరే వరకు స్టవ్ మీద ఉంచండి. ఆ నీరంతా ఎగిరిన తర్వాత స్టవ్ కట్టేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఆ పేస్ట్ మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకోవటమే. చల్లారిందిగా, చల్లారాక పేస్ట్ ఇలా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి మెత్తగాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీకు నచ్చినట్టు స్టోర్ చేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత చెప్పుని ఒక్కొక్క ప్యాకెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ ప్యాకెట్ అలా తీసుకొని మనం నచ్చిన విధంగా వంటల్లో వేసుకోవచ్చు. ఎర్ర గోంగూర ఇక్కడ కూడా చాలా టేస్టీగా బాగుంది. ఇండియా నుండే తెచ్చుకోక్కర్లేదు. నేను ఈసారి ఇండియా నుండి వడియాలు ఏమీ తీసుకురాలేదు, అన్నీ ఇక్కడే మా అమ్మాయికి నేను పెడుతున్నాను. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అయితే నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.